ఈరోజు మనము Wanaparthy district collector office దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళంతా తెల్లరాళ్ళపల్లి గ్రామస్తులు. అయితే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే, వడ్లు కొనుగోలు చేసినప్పుడు అక్కడ కాంటా చేయడం జరిగింది. అక్కడ మాత్రము ఏమీ పొరపాటు లేదు. తర్వాత రైస్ మిల్లర్లు అక్కడికి వచ్చేసరికి ఒక్కొక్క రైతుకు 12 సంచులు 13 సంచులు కట్ చేస్తున్నారు. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. 200 సంచులకు 12 సంచులు కట్ చేసినాము, 300 సంచులకు 10 సంచులు కట్ చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. అది ఎప్పుడు చెప్పాలి? రైస్ మిల్లు దింపక ముందే చెప్పాలి. ఒక రైతుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అక్కడ ఉన్న ఐకేపీ సెంటర్ ఇన్ఛార్జ్ గారు. అలా చెప్పకుండా ఓటీపీ చెప్పే సమయంలో చెప్పినామంటారు. ఇక్కడ చూసిన రైతులేమో ఓటీపీ చెప్పేటప్పుడు కూడా మాకు ఆ కట్టింగ్ గురించి చెప్పలేదని చెప్పి రైతులు వాపోతున్నారు. ఈరోజు డిస్టిక్ అంతా కూడా ఈ విధంగానే కొనసాగుతుంది. మరి ఆఫీసర్లు రైతుల కోసము ఏ మాత్రం మాట్లాడతలేరు. ఎంతసేపున్నా రైస్ మిల్లర్లు, ఐకేపీ ఇన్ఛార్జ్ వాళ్ళకే తెలుసు, మాకేం తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ విషయం మీద న్యాయం జరిగేంత వరకు మేము రైతుల ఎంబడ ఉండి పోరాటం చేస్తాము. నా పేరు పాండురంగ, బీసీ పొలిటికల్ రైతు విభాగం అధ్యక్షుని. వాళ్ళకు ఒకటి చెప్పడం జరిగింది. కాంట గ్రామంలో జరిగినప్పుడు మళ్ళీ ఆ నుంచి పోయి రైస్ మిల్ కాడ కాంట చేసి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినంత కట్ చేయడం అంటే ఇది పూర్తివంతంగా రైతులను మోసం చేయడమే. కాబట్టి ఈ మోసాన్ని మేము ఖచ్చితంగా ఎండగడతాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వంకి మరి మంత్రి జూపల్లి గారేమో ఒక్క సంచికి 1 కిలో కూడా కట్ చేయకూడదని చెప్పిండు. వీళ్ళేమో సంచులు సంచులు కట్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయము మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వంతోనే వీళ్లకు న్యాయం జరిగేలా పోరాటం చేస్తామని చెప్పి ఈ కలెక్టర్ ఆఫీస్లో మేము రైతులందరికీ హామీ ఇవ్వడం జరిగింది.